హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలని ఆ దేవుడితో ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలా, అందులో మేము కూడా ఉండాలా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులకైతే నేను వీడియో పెట్టేస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు వద్దు చేయొద్దు, నా నా కొడుకు వద్దు చేయొద్దు, నాకేందో అసలు చేయాలనే అనుకుంటాను, చేస్తాను పోరాండి అనేసినాను. ఏదో వీడియో పెడదాం మా ఫ్రెండ్స్కి, నేను ఏదో ఏది తెచ్చినా ఫ్రెండ్స్ చూపించుకోవాలి, నా ఫ్రెండ్ దగ్గర మాట్లాడాలని నాకు కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందువల్ల ఈ మేము మిక్సీ అయితే ఫస్ట్ ఉన్నాం కదా ఫ్రెండ్స్, బ్లూ కలర్ ఉంది మీకు తెలిసి, అది ఇచ్చేసి నేను ఈ మిక్సీ తీసుకున్నా ఫ్రెండ్స్, కొత్తది ఇది తీసుకున్నా, ఈ మిక్సీ తీసుకున్నా. పేరు కూడా దానిపైన చూడండి, బటర్ఫ్లై చూడండి, ఇది తీసుకున్నా. మళ్ళీ అలాగే ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ పాతది ఉంటే అది కొద్దిగా ఎందుకు పాతది అనేసి కొత్తగా తీసుకుందామనేసి అనుకున్నాను. ఇంకా రేపు రేపు ఎల్లుండి వస్తుందంట డెలివరీ ఫ్రిడ్జ్ కొత్తది. అందువల్ల ఫ్రిడ్జ్లో పెట్టేదానికి గాజు గ్లాస్, ఇది వాటర్ బాటిల్ అనమాట. ప్లాస్టిక్లో తాకూడదు అంటున్నారు మా పిల్లలు. అందువల్ల ఈ నాలుగు కొత్తగా తెచ్చుకున్న ఫ్రెండ్స్, రిలయన్స్లో తెచ్చుకున్న నాలుగు గాజు బాటిల్. మళ్ళీ ఇది కూడా కొత్తది కొన్నా, దొంచేది ఇది తీసుకున్నా. మళ్ళీ ఇది మీకు తెలుసు కదా, ఫస్టే ఉండింది ఆల్రెడీ. మళ్ళీ ఇది ఇదేమంటే ఫ్రెండ్స్, ఈడ ఏదైనా అమౌంట్ మా ఆయన ఇస్తే దీంట్లో కొద్దిగా దాచిపెట్టుకోవాలి అని అనేసి ఇటు పెట్టుకోను అనమాట. అసలు దీంట్లో ఉప్పేసి దాచిపెట్టుకుంటే మంచిది. రాళ్ళు ఉప్పు ఈరోజు కొనాలనుకున్నా ఫ్రెండ్స్, మర్చిపోయాను. ఏం చేసేది మర్చిపోయా. అందువల్ల రేపు ఉప్పు వేసి దీంట్లో డబ్బులు దాని దాంట్లో దాచిపెట్టుకుంటే చాలా మంచిది అనేసి ఇది ఒకటి తీసుకున్నా. తీసుకున్నా చాలా రోజుల నుంచి ఉంది అనమాట ఇది మా ఇంట్లో. అందువల్ల దీన్ని ఇలా పెట్టినా. మళ్ళీ అలాగే మీకు తెలుసు కదా, వాటరు వంటికి వాటర్ నింపి పెట్టుకున్నా. పొద్దునూకు మా పిల్లల్లో దాంట్లో ఏమంటారు దాన్ని, ఒకసారి మర్చిపోతాను, ఆక్వాగార్డ్లో వదులుతూ ఉంటారు మా పిల్లలు.
Aqua.
అందువల్ల దాంట్లో ఎప్పుడు ఇట్లా లాగుతూ ఉంటారు, ఇటు ఇటు అంటూ ఉంటారు. వంటికి ఏదైనా వాడాలంటే నేను కూడా వాడుకోవాలంటే ఆడికే వెళ్తాను. అందుకే మా పాప ఐడియా ఇచ్చింది, ఇలా పెట్టుకోమని అనేసి ఇలా పెట్టుకున్నాను అనమాట వాటర్ ఇది. ఇంకోటి ఫ్రెండ్స్, ఈరోజు నేను రిలయన్స్కి అయితే వెళ్ళాను. మా పాప ఏమైందంటే చాలా రోజుల నుంచి నేను అల్యూమినియం కుక్కర్లో వంట చేస్తా ఉండా. మా పాప ఎప్పుడు పిల్లలంతా కాలేజీ పోతారు, వాళ్ళ సార్ కూడా చెప్పారంట అల్యూమినియం వాడకూడదు, చాలా ప్రాబ్లం వస్తాయి, హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి అల్యూమినియం అనేసి. మా ఇంట్లో చూడండి పైన కుక్కర్లు ఎన్ని ఉన్నాయి, పైన అదొక కుక్క దాంట్లో పెట్టిన, ఆ కుక్కర్ ఉంది, ఆ కుక్కర్ ఉంది, మూతలు చూడండి ఇది ఉంది, మళ్ళీ దాంట్లో కూడా పెట్టిన ఐదు కుక్కర్లు ఉండే అల్యూమినియంది. ఇవన్నీ వేసేసి ఏదైనా స్టీల్లో మంచిదేనో తెచ్చేయాలనుకున్నాను. అందువల్ల ఈరోజు నేను రిలయన్స్కి వెళ్ళాను ఫ్రెండ్స్, కుక్కర్ విషయంకే వెళ్ళాను, కుక్కర్ తీసుకోవాలనేసి. అందువల్ల మీకు కూడా చూపిస్తాను రండి. ఇంకా అల్యూమినియంలో స్టాప్ చేస్తా, బాయ్ బాయ్ చెప్పేస్తా, అల్యూమినియం వాడను, నాకు అవసరం లేదు అనేసి పక్కన పెట్టేసి నేను రిలయన్స్లో పోయి కుక్కర్ తీసుకొచ్చిన, మళ్ళీ ఈ బాటిల్స్ నాలుగు తీసుకున్నా, మళ్ళీ చిన్న చిన్న డబ్బాలు పోపు దినుసులు వేసి పెట్టుకునే దానికి డబ్బాలు కొన్నా. రండి చూపిస్తా. అయితే ఓపెన్ చేసి పెట్టేసాడు అనమాట. ఆతృత వాడు, ఇంకేం తెచ్చావు మమ్మీ, ఏం తెచ్చావు మమ్మీ, తినేదానికి ఏం తెచ్చినావు అనేసి ఫస్ట్ ఓపెన్ చేసి పెట్టేసాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది బటర్ఫ్లై అనమాట. ఇదైతే నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఈ కుక్కరు స్టీల్ అనమాట, అంతా స్టీలే లోపలంతా. మీకు తెలిసి ఉంటుందండి, అందరింట్లో ఉంటుంది అనుకుంటా. నాకైతే అల్యూమినియంలో వాడకూడదు అనేసి మా పిల్లలు ఎప్పటి నుంచి చెప్తున్నారు. అందువల్ల దానికి బాయ్ బాయ్ చెప్పేసి నేను ఈ స్టీల్ బటర్ఫ్లై ఇది కొన్నాను. మళ్ళీ వారంటీ కూడా ఇచ్చినారు కార్డు. రిలయన్స్లోనే కొన్నాను ఫ్రెండ్స్ నేనైతే. మళ్ళీ ఇది విజిల్ ఇది వచ్చింది, ఇది ఇది ఒకటి కొన్నాను, ఇది ఒకటి కొన్నాను ఫ్రెండ్స్. మళ్ళీ అలాగే ఇది మా బాబు ఇది కూడా ఈరోజే కొనింది బయట. పిల్లలు తినేదానికైతే ఈ ఉంటు తెలుసు కదా, శనగింజ ఉంట, శనగపప్పు ఉంటుంది అనమాట. దీంట్లో వేసి పెట్టుకున్నాడు వాడు. ఆల్రెడీ రెడీ అంతా రెండు రెండు తీసుకున్నారు, ఖాళీ అయిపోయింది అనమాట. ఇది ఒకటి కొన్నాను ఫ్రెండ్స్, డబ్బులు దాచుకునే డబ్బా. కానీ డబ్బులు దాచుకునే డబ్బాకి నేను ఇది పిల్లలకి ఏదన్నా ఉంటులు
బ్రష్ చేసి మమ్మీ గుండొస్తా.
శనగింజలు ఉంటే పెట్టుకునే దానికి వాడుకున్నాను అనమాట. చాలా బాగుంది. రెండు తీసుకున్నా, దేవుడి ఇంట్లో ఒకటి పెట్టాను. ఏదైనా వారం ఒకటి ఏదైనా అమౌంట్ వేసి పెట్టేదానికి దేవుడి ఇంట్లో ఒకటి పెట్టాను. మళ్ళీ నేను వంట రూమ్లో ఒకటి పెట్టుకున్నా, ఇది ఒకటి తీసుకున్నా. మళ్ళీ తెలుసు కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో ఉండింది ఆల్రెడీ వైట్, నేను చేశాను కదా వీడియో, జగ్గు అది పోయింది ఫ్రెండ్స్. అది అది తీసుకునే పోయి అది చేయి జారి పగిలిపోయింది. రెండు ఉండింది కదా, చూసారు కదా ఇలాంటిది. అది మళ్ళీ ఇంకోటి ఉంది, మళ్ళీ ఇది ఒకటి ఉంది అనేసి మా ఇంట్లో వేడి నీళ్ళు ఎక్కువ తాగుతారు, అందువల్ల అది రెండు వేలు ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్ వైట్ది. అది చేయి జారి పడిపోయింది. మళ్ళీ మా పాప బాధపడింది, మమ్మీ మళ్ళీ అమెజాన్లో నేను ఆర్డర్ ఇస్తాను అనింది. సరే ప్రస్తుతానికి కావాలి కదా, మార్నింగ్ అయితే మేము వేడి నీళ్ళు ఎక్కువ తాగుతాం పిల్లలంతా మార్నింగ్ లేస్తేనే. అందువల్ల రెండు ఉన్నాయి, ఒకటంటే కాన్స్తాం అయితే ఇంత చాలామంది ఉన్నాం కదా మేము పిల్లల్లో, గ్లాస్ నిండా పోయాలంటే మళ్ళీ పెట్టాలనేసి నేను రెండు తెచ్చిన అనమాట. ఇది ఒక కొన్నాను కొత్తది. మళ్ళీ ఇంకో కుక్కర్ ఫ్రెండ్స్,
డోర్ వేసి మమ్మీ వేసి.
మళ్ళీ ఇంకో కుక్కర్ కూడా చూడండి, ఇది చాలా బాగుంది, ప్రెస్టీజ్ అనమాట. ఇది చాలా నచ్చింది నాకైతే. బుజ్జిగా భలే ఉంది కదా ఫ్రెండ్స్, ఇది బుజ్జిగా చాలా బాగుందన్నమాట. అది ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే చాలా చూస్తేనే దీని మీద మనసు పడ్డా, దీని మీద అంత బాగుందన్నమాట. ఇది ఒకటి కొన్నాను ఫ్రెండ్స్. మళ్ళీ అలాగే మూత ఇది ఒకటి ఇచ్చారు. మళ్ళీ దీనికి మళ్ళీ దీనికి ఒక మూత వచ్చింది అనమాట ఎక్స్ట్రాగా. మాకు అది వద్దు, అది పక్కన పెట్టేసి ఇది ఇది వాడుకోవచ్చు అనమాట.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది అనమాట. స్టీల్ భలే నచ్చేసింది ఇది. మళ్ళీ అది ఇవి మూత, మళ్ళీ ఇది ఇది కొన్నాం అనమాట. మళ్ళీ రిలయన్స్లో మళ్ళీ కాస్ట్ చూడండి, అంత చించి పెట్టేసినాడు నా మా అబ్బాయి. సిక్స్ వచ్చినాయి, సిక్స్ ఫోరా నైంటీ నైన్ రూపీస్ ఫ్రెండ్స్. ఇది సిక్స్ ఫోర్ వచ్చినాయి అనమాట. ఇలా ఇలా ఫోర్ వచ్చినాయి. పింక్లో ఫోర్ తీసుకున్నా, బ్లూలో ఫోర్ తీసుకున్నా.
నెత్తి బాగా చూపి.
దో ఫ్రెండ్స్, ఇది ఫోర్, అది ఫోర్ వచ్చింది. బ్లూలో ఫోర్, పింక్లో ఫోర్ తీసుకున్నా. నేను ఈ ప్లాస్టిక్ వాడేది సిక్స్ మంత్ ఫైవ్ మంత్ వరకు వాడతాను ఫ్రెండ్స్. అందువల్ల మళ్ళీ దాని తర్వాత పడేస్తా. నిజంగా మీరు ఏమని అనుకోండి, సిక్స్ మంత్స్ వరకు వాడతాను, మళ్ళీ ఎవరికైనా ఇచ్చేస్తా. పని ఆమె వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆమెకి ఇచ్చేస్తా. మళ్ళీ మళ్ళీ కొత్తది return repeat six months six months repeat చేస్తాను అంతే తీసుకునేది అనమాట. ఇది తీసుకున్నా. మళ్ళీ చక్కెర ప్యాకెట్ ఫస్ట్ చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా అమెజాన్ ఏదైతే రిలయన్స్ కానీ డిమార్ట్ కానీ పశుపతి కానీ పోతే నేను ఫస్ట్ కొనేది చక్కెర నుంచి స్టార్ట్ చేస్తాను. అది మళ్ళీ ఒక గోధుమ పిండి ప్యాకెట్. మళ్ళీ అలాగే ఫ్రెండ్స్, ఇది చెప్పల స్టాండ్ ప్లాస్టిక్ ఉండింది, మళ్ళీ ప్లాస్టిక్ వద్దు అనేసి ఇనుము ఇంటి ముందు ఉంటే చాలా మంచిది అంట. ఇంటి ముందర ఇనుము ఉంటే చాలా మంచిది ఫ్రెండ్స్. అందువల్ల ప్లాస్టిక్ పడేసి మళ్ళీ ఇది ఇనుము తీసుకున్నాను అనమాట. ఇనుముది స్టాండ్ అనమాట. ఇది స్టాండ్ సెట్ చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మా ఈరోజు రిలయన్స్ షాపింగ్ అనమాట. ఇది ఇది కొన్నాను. ఇంకేం కొన్నాను సిగ్దా, అంతే కదా, ఏం ఓపెన్ చేసి ఏం పెట్టాను ఇంతేనా?
అంతేనా? అంతే.
ఇదే ఫ్రెండ్స్ షాపింగ్ ఈరోజు అంతే. మళ్ళీ బ్యాగ్ ఒకటి కొన్నాను. సరే ఫ్రెండ్స్, చూసారు కదా నా లాగ్, స్మాల్ లాగ్
కట్ మిక్సీ.
చూపించా.
అవును.
సరే ఫ్రెండ్స్, చూసారు కదా నా స్మాల్ లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మమ్మీ వాటర్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ చూపి.
చూ చెప్పిన వాటర్ బాటిల్ చూపించిన ఫ్రెండ్స్కి. సరే ఫ్రెండ్స్ చూడండి, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ రోజు ఇలాగే నేను లాగ్ చేస్తుంటా, పెడుతుంటా చూడండి. ఈ మధ్య అసలు పెట్టడానికి అవ్వలేదు, ఎందుకంటే మా పిల్లలు వద్దు ఎందుకు అనేసి అన్నారు. నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను. బాయ్. మళ్ళీ స్టార్ట్ చేస్తాను, మీరు పదిహేను రోజులకి ఇరవై రోజులు పెడతారు అనుకోదండి, తప్పగా పెడతాను చూడండి. బాయ్.